యాంకర్గా కెరీర్ని మొదలుపెట్టి ఆ తర్వాత హీరోయిన్గా మారింది. అంచెలంచెలుగా ఎదుగుతూ భారీ స్టార్డమ్ను సంపాదించుకుంది. హీరోలతో సమానంగా క్రేజ్ తెచ్చుకుంది. గత కొన్ని ఏళ్ల నుంచి సౌత్ ఇండస్ట్రీలో నెంబర్ 1 హీరోయిన్గా చలామణి అవుతోంది. అత్యధిక రెమ్యునేషన్ తీసుకుంటున్న హీరోయిన్లలో అగ్రతారగా సత్తా చాటుకుంది మన నయనతార. అటువంటి నయనతారను మేకప్ అవసరమా, నిన్నెవరు చూస్తారంటూ ముఖం మీదే అనేశారట మన యంగ్ టైగర్ ఎన్టీఆర్. ఆ విషయాన్ని నయనతార ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. ఆ విషయాలేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎన్టీఆర్ నయనతార జంటగా నటించిన ఏకైక చిత్రం అదుర్స్. వివి వినాయక్ డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం చేశారు. నయనతార, షీలా హీరోయిన్లుగా యాక్ట్ చేశారు. బ్రహ్మానందం, మహేష్ మంజ్రేకర్, సాయాజీ షిండే, ఆశిష్ విద్యార్థి తదితరులు ఇందులో ముఖ్యమైన క్యారెక్టర్స్ అయితే చేశారు. దేవిశ్రీ ప్రసాద్ ఈ మూవీకి మ్యూజిక్ని అందించాడు. 2010లో విడుదలైన అదుర్స్ మూవీ మంచి సక్సెస్ని అయితే అందుకుంది. అయితే అదుర్స్ సినిమా షూటింగ్ టైంలో జరిగిన ఓ ఫన్నీ ఇన్సిడెంట్ని ఇటీవల నయనతార ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. ఎన్టీఆర్ నయనతార కాంబినేషన్లో అదుర్స్లోని ఓ సాంగ్ షూట్ జరుగుతోందట. నెక్స్ట్ షాట్ కోసం నయన్ మేకప్ వేసుకుంటూ ఉందట. పై పైన టచ్అప్లు ఇచ్చుకుంటోందట. అయితే అక్కడే ఉన్న ఎన్టీఆర్ నయన్నే చూస్తూ ఉన్నాడట. చాలాసేపటి నుంచి చూస్తుండటంతో ఇబ్బందిగా ఫీల్ అయిన నయన్ ఎనీథింగ్ రాంగ్ అని అడిగారట. అందుకు ఎన్టీఆర్ డ్యాన్సులో అంతా నన్నే చూస్తారు, నిన్నెవరు చూస్తారు, అంత మేకప్ వేసుకోవడం అవసరమా అని సరదాగా ఆట పట్టించారట. ఈ ఇన్సిడెంట్ను నయనతార అందరితో షేర్ చేసుకుంది. ఇక ఇదే ఇంటర్వ్యూలో ఎన్టీఆర్పై నయనతార కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలైతే చెప్పుకొచ్చింది. ముఖ్యంగా ఆయన డాన్సింగ్ స్కిల్స్పై ప్రశంసలు కురిపించింది. సాంగ్ షూట్స్ అంటే ముందు ఎవరైనా సరే రిహార్సల్స్ చేసి ఆ తర్వాత డ్యాన్స్ చేస్తుంటారు. కానీ నాకు తెలిసి తారక్ ఒక్కరే రిహార్సల్స్ లేకుండా డ్యాన్స్ చేస్తారు. ఎలాంటి మూమెంట్ అయినా కేవలం ఒక్కసారి చూసి అవలీలగా చేసేస్తాడు అంటూ నయనతార ఎన్టీఆర్ని ఆకాశానికి ఎత్తేశారు. దీంతో నయనతార కామెంట్స్ ఇప్పుడు మరోసారి నెట్టింట వైరల్ అవుతోంది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.